ఆస్తి తన పేర రాయించుకుని మీరానే ముకుందనే నిజాన్ని బయటపెట్టి గెంటేసిన ఆదర్శ్. ఇంతకు ఏం జరిగింది? ఆస్తి తన పేర రాయించుకోవడం ఏంటి? మరి మీరానే ముకుందనే నిజాన్ని బయట పెట్టడం ఏంటి? అసలు ఆ విషయం ఆదర్శ్కి ఎలా తెలిసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా మీరా ఇంట్లో అడుగు పెడుతుందే కానీ ఆదర్శ్కి అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే శిక్ష పడాల్సిన మురారిని విడిపించి మరీ ఇంట్లోకి తీసుకొచ్చినందుకు మీరా మీద అయితే చాలా కోపంగానే ఉంటాడు. ఇంట్లోంచి పంపించేయమని భవానీని అడిగినా సరే ఇంట్లో ఎందుకు పంపించేయాలి, అయినా నేను తనకు మాటిచ్చి ఇంటికి తీసుకొచ్చాను అంటూ ఇంకా భవానీ చెప్పేసరికి ఇంకా అప్పుడే మాటలన్నీ విన్న మీరా ఏంటి ఆదర్శ్ నేను ఇంట్లో ఉండడం ఇష్టం లేదంటున్నాడు, ఏదో రకంగా ఆదర్శ్ని మంచిగా చేసుకోవాలి అని చెప్పి ఇంకా ఆదర్శ్కి ఏమేమి ఇష్టాలుంటాయో ఇంకా అలాగే ప్రవర్తించడం మొదలు పెడుతుంది. అదంతా చూసి ఇంకా ఆదర్శ్ అయితే ఏంటి ముకుందలాగే నాకు వడ్డిస్తుంది, ముకుందకు నేను ఏం తింటానో తనకు తెలుసు, అలాగే వడ్డించడం ఏంటి అని నిలదీసేసరికి ఏదో కంగారులో చేసేసానంటూ ఉంటుంది. ఇంక ఈలోపు ముకుంద ఫోటోను కూడా తీసేయమనడంతో ఆదర్శ్కైతే అనుమానంగానే అనిపిస్తుంది. ఎందుకు ముకుంద చచ్చిపోయినప్పుడు తన ఫోటో ఉంటే ఏంటి లేకపోతే ఏంటి, ఫోటో తీయించేమని ఎందుకు చెప్పింది అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా భోజనం చెయ్యి, ఏం ఆలోచిస్తున్నావు అంటూ ఇంకా భవానీ చెప్పేసరికి గబగబా భోజనం చేసి తన గదిలోకైతే వెళ్ళిపోతాడు. ఇంకా అలా వెళ్ళిన తర్వాత ముకుంద గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నిజంగానే ఇంట్లోకి వచ్చింది మీరానా ముకుందనా? నాకెందుకు రూపం మార్చుకుని ముకుందే వచ్చినట్టు అనిపిస్తుంది, కానీ అది కన్ఫర్మ్ చేసుకోవడం ఎలాగా అని ఆలోచిస్తూ ఉండగా ఇంక ఈలోపు మీరా అయితే గదిలోకి వస్తుంది. ఏంటి ఆదర్శ్ గారు ముకుందనే తలుచుకుంటూ బాధపడుతున్నారా? ముకుంద మిమ్మల్ని మోసం చేసిన మాట నిజమే, కానీ మీరు తను చేసిన మోసాన్ని మర్చిపోవాలి, మీరు ముకుందను పూర్తిగా మర్చిపోవాలి అంటూ ముకుంద ఆదర్శ్కి ఏ రకంగా అయితే మందు కల్పిస్తుందో ఇంకా అదే రకంగా ఆదర్శ్కి మందు కల్పిస్తూ ఉండడం అదంతా చూసి ఆదర్శ్ అయితే షాక్ అవుతాడు. ముకుంద కల్పించిన జ్ఞాపకం జ్ఞాపకం చేసుకునేసరికి ఇద్దరు కూడా ఒకలాగే కలపడం అదంతా కూడా చూస్తాడు. ఏంటి మీరా వచ్చినా కానీ ముకుంద చేసిన అన్ని పనులు చేస్తుంది, ఎంత ఫ్రెండ్స్ అయితే మాత్రం అన్ని విషయాలు ఎలా తెలుస్తాయి అని ఆలోచిస్తూ ఉండగా సరేనండి అని అక్కడి నుంచి అయితే వచ్చేస్తుంది. మందు తాగుతాడే కానీ ఆలోచన అంతా అలానే ఉంటుంది. నిజంగానే తిన ముకుందా లేక మీరానా తెలుసుకోవాలి అని ఇంకా ముకుంద గదిలోకి అయితే వెళ్తాడు. ఏంటి డిస్టర్బ్ చేశాను అనగానే లేదు లేదు చెప్పండి అని చెప్పనేసరికి ఏంటి ఇలా వచ్చారు, ఏదైనా మాట్లాడాలా అంటూ ఇంకా అటు ఇటు తిరుగుతూ ఇంకా అక్కడే తల దూకుని అక్కడ పెట్టిన దువ్వాన్లోంచి అయితే కొంత హెయిర్ని అయితే తీసుకుని తన జోబీలో పెట్టుకుంటాడు. అది మీకు మీతో మాట్లాడదామని వచ్చానని చెప్పాను కానీ చెప్పండి అని చెప్పాను కానీ మా ఇద్దరు గురించి ముకుంద ఏం చెప్పింది అని చెప్పనేసరికి మీ ఇద్దరు గురించి ముకుంద ఏం చెప్పడం ఏంటి, మీ ఇద్దరి మధ్య ఉన్న జరిగిందే చెప్పిందని చెప్పాను కానీ అదే ఏం చెప్పిందండి అని చెప్పనేసరికి తను మురారిని ప్రేమిస్తున్నానని చెప్పింది, మీరంటే తనకు ఇష్టం లేదని చెప్పింది, మీ నుంచి దూరంగా వెళ్ళడానికి ఎంతగానో ప్రయత్నించానని చెప్పింది, చివరి ఆఖరి క్షణంలో మొదటి రాత్రి రోజునే మీరంటే ఇష్టం లేదని చెప్పిందంట కదా మీకు అని చెప్పనేసరికి అవునా నిజంగానే అలాగే చెప్పిందా అని చెప్పనేసరికి అలాగే చెప్పిందండి, నా దగ్గర ఏ విషయాలు దాచుకోదు అని చెప్పనేసరికి అసలు నాకు ముకుందంటే ఎందుకంత కోపమో మీకు తెలుసా అని చెప్పనేసరికి మిమ్మల్ని ఇష్టపడడం లేదని అని చెప్పాను కానీ కాదు, నన్ను ఇష్టపడడం లేదని కాదు, నన్ను ఎంతో ప్రేమగా చూసుకునే ముకుంద చివరి క్షణంలో మురారి కావాలనేసరికి నాకు కోపం వచ్చింది అని చెప్పనేసరికి ఏంటి మిమ్మల్ని ముకుంద ప్రేమగా చూసుకుందా అని చెప్పాను కానీ అవును, నన్ను ఎన్నోసార్లు హత్తుకుంది, నా చెక్కిల మీద ఎన్నోసార్లు ముద్దులు కూడా పెట్టింది, నేను బయట ఉంటే నన్ను గదిలోకి తీసుకొచ్చి మేమిద్దరం చాలాసార్లు చాలా కబుర్లు చెప్పుకునే వాళ్ళం, నాకు చాలా దగ్గరగా ఉంది, చాలా దూరం కూడా వెళ్ళాము, అది తప్ప మిగిలిన అన్ని పనులు కూడా మా ఇద్దరి మధ్య జరిగాయి అంటూ ఇంకా ఆదర్శం మాట్లాడేసరికి ఒక్కసారిగా ఇంకా మీరా అయితే షాక్ అవుతుంది. ఏంటి ఇదంతా నిజమా, అయినా ఇలా చేసింది, ఇలా ఏమీ ముకుంద చేయదు అని చెప్పనేసరికి ఎందుకు చేయదు, అయినా మీ ఫ్రెండ్ ఏం చేసేదో మీకు ఎలా తెలుస్తుంది అని చెప్పాను కానీ లేదు లేదు ముకుంద ఇలాంటి పని ఏమీ చేయదు, ఎందుకంటే తను చేసే ప్రతి ఒక్కటి కూడా నాకు చెప్తుంది కాబట్టి అని చెప్పి మీరా అనేసరికి అలా ఎందుకు అనుకోవాలండి, అన్ని పనులు ఎందుకు చెప్తారు, కొన్నే కదా చెప్తారు, పర్సనల్ అంటూ ఉంటాయి కదా అని చెప్పాను కానీ మాకంటూ ఎటువంటి పర్సనల్స్ ఉండవు, ఖచ్చితంగా ఇలా అయితే చేసుండదు, తను మిమ్మల్ని ఇష్టపడడం లేదు కదా, తను మురారిని మాత్రమే ఇష్టపడుతుంది, అలా ఎందుకు ప్రవర్తిస్తుంది మీతో అని చెప్పాను కానీ నిజం చెప్తున్నానండి, ఎందుకంటే అదంతా నేను అనుభవించాను కాబట్టే చెప్తున్నాను, మీరు కేవలం నోటి మాటల ద్వారా వినుండొచ్చు, కానీ నేను ముకుంద చేసినవే కదా చెప్తున్నాము అని చెప్పాను కానీ చిచి అలా ఎందుకు చేస్తుంది అని చెప్పాను కానీ సరే సరే మీ ఫ్రెండ్ మీకు ఎలా చేస్తుందో మీకైతే తెలుసు అనమాట, సరే అయితే ఇంకా నేను వెళ్ళొస్తాను అంటూ ఇంకా ఆదర్శ తల వెంట్రుకలు తీసుకుని అక్కడి నుంచి అయితే వచ్చేస్తాడు. మరుసటి రోజు ఉదయాన్నే శ్రీనివాస్కి ఫోన్ చేయడంతో శ్రీనివాసు చాలాసార్లు కానీ ఫోన్ లిఫ్ట్ చేయడు. ఎక్కడున్నారు అంకుల్ అని చెప్పాను కానీ నీ ఎందుకు నా ముకుందం నాకు నుంచి దూరం చేసావు కదా అని చెప్పాను కానీ ఆ విషయం మీదే మాట్లాడడానికి ఆ అంకుల్ అని చెప్పనేసరికి సరే అని ఇంకా శ్రీనివాస్ దగ్గరికి అయితే వెళ్తాడు. ఇంకా ఇద్దరు కూడా ఒక రెస్టారెంట్లో అయితే కలుసుకుంటారు. ఆల్రెడీ వెయిటర్కి ముందే చెప్పుంచడంతో తన తల మీద ఏదో పడేటట్టు చెయ్యనగానే వెయిటర్ అలానే చేస్తాడు. సారీ సార్ సారీ చూసుకోలేదనగానే ఉండండి మామయ్య నేను చూస్తాను అంటూ ఇంకా తన తల నిమురుతూ ఇంకా తన తలలోంచి అయితే ఒక రెండు వెంట్రుకలు తీసుకుంటాడు. ఇటు శ్రీనివాస్ వెంట్రుకలు అటు ముకుంద వెంట్రుకలు రెండు కూడా తీసుకెళ్లి ల్యాబ్కి ఇచ్చి DNA test చేయించేసరికి తన ముకుందని శ్రీనివాసరావు కూతురన్న విషయం అయితే బయటపడుతుంది. ఇంకా రిపోర్ట్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే కావాలనే ముకుంద చనిపోయినట్టు నాటకమాడి మొహం మార్చుకుని మరీ మీరాలా పేరు మార్చుకుని ఇంట్లో అడుగు పెట్టిందనమాట అని చెప్పి ఇంకా రిపోర్ట్ కాగితం ఇంటికి తన జోబులో పెట్టుకుని ఇంటికైతే వస్తాడు. అమ్మా, నేను ఇంట్లో ఉండాలని అనుకోవడం లేదు, నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను అంటూ ఇంకా ఆదర్శ్ అనేసరికి, ఎందుకురా ఇంట్లో ఉండవు, అయినా నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోతానని ఎందుకు పదే పదే అంటున్నావు అంటూ భవానీ అనగానే, మరి ఏం చేయమంటావు, ఈ ఇంట్లో నాకేమన్నా హక్కు అధికారం ఉందా, నా పేరు మీద ఏమైనా ఒక్క రూపాయి ఆస్తుందా, ఏమీ లేనప్పుడు నేను ఇంటి బిడ్డగా ఎలా ఉంటాను, నన్ను తీసుకొచ్చి పెంచానని పదే పదే అంటున్నారు, అంటే నేను ఇంటి బిడ్డను కాదనే కదా, నేను ఇంటి బిడ్డలా నన్ను ప్రేమగా చూసుకోవాలంటే ఎవరూ చూసుకోవడం లేదు అంటూ ఇంకా ఆదర్శ గట్టిగానే గొడవ పెడతాడు. ఇప్పుడేంట్రా నిన్ను ఇంట్లో వాళ్ళు ఇంటి బిడ్డగా చూడాలంటే ఏం చేయాలి అని చెప్పాను కానీ ఆస్తి మొత్తం నా పేరు మీద రాయాలి, అప్పుడు నేను చెప్పింది వింటారు, అప్పుడు నన్ను కూడా ఇంటి బిడ్డగానే చూస్తారు, నాకు ఇవ్వవలసిన విలువ ఇస్తారు అంటూ ఇంకా ఆదర్శ్ మాట్లాడేసరికి, అదేంట్రా ఆస్తి రాసిస్తేనే నీకు విలువ ఉంటుంది అనుకుంటున్నావా ఏంటి, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇంట్లో వాళ్ళంతా నిన్ను ఈ ఇంటి బిడ్డలాగే చూస్తారు అని చెప్పాను. కానీ నోటి మాటల మీద ఎన్నైనా చేస్తారు మా అమ్మ, కానీ వాళ్ళకి మనసులో అయితే ఉంటుంది కదా, అందుకే ఈ ఆస్తి మొత్తం నా పేరు మీద రాస్తే అప్పుడు నాకు హక్కు అధికారం వస్తుంది, ఈ ఇంట్లో ఎవరుండాలో ఎవరు వెళ్ళిపోవాలో అన్నీ నేను డిసైడ్ చేసుకుంటాను అని చెప్పనేసరికి ఇంకా భవానీ అయితే ఆలోచిస్తూ ఉంటుంది. లేదంటే ఆదర్శ్ ఇంట్లోంచి వెళ్ళిపోతాడు, అందుకోసమని ఆలోచించి నేను రేపు చెప్తాను అంటూ భవానీ అనేసరికి, వద్దు పెద్దమ్మ, ఆస్తి మీద ఎవరికి వ్యామోహం లేదు, ఆస్తి మొత్తం ఆదర్శ్ పేరు మీద రాసిచ్చే అని చెప్పనేసరికి ఇంకా గబగబా లాయర్ని అయితే పిలిపించి ఇంకక్కడికక్కడే అందరూ కూడా సంతకాలు చేసేసి ఆస్తి పేపర్లు అయితే ఆదర్శ్ చేతిలో పెడతారు. ఒక్కసారిగా ఆదర్శ్ అలా చూస్తూ ఉంటాడు. ఇంకా నడుస్తావా ముకుందా అని చెప్పనేసరికి, ముకుందనా, ముకుంద ఎక్కడుందా ఆదర్శ్, ముకుంద ఎప్పుడో చచ్చిపోయింది కదా అని చెప్పాను. కానీ నువ్వింత తెలివి తక్కువగా ఉన్నావు కాబట్టే అమ్మా నిన్ను కూడా మభ్యపెట్టి ఈ ఇంట్లో అడుగుపెట్టింది. ఈ మీరా ఎవరనుకుంటున్నావు, మీరానే ముకుంద. అంత పిచ్చిదానిలా ముకుంద చనిపోయిందంటే ఎలా నమ్మగలిగావమ్మా? మురారినే సాధించుకునే ఉండడానికే అది అన్ని పనులు చేసినప్పుడు అంత ఈజీగా ఎలా చనిపోతుందనుకున్నావు? ముకుంద చనిపోలేదు, ముకుంద బ్రతికే ఉంది అని చెప్పనేసరికి, అదేంటి అలా మాట్లాడుతున్నారు, నేను మీరాను ముకుంద ఫ్రెండ్ను మాత్రమే, ముకుంద చనిపోయింది కదా అని చెప్పాను. కానీ అవునా, ముకుంద నిజంగానే చనిపోయిందా అంటూ ఇంకా మీరా చెంప పగలగొట్టి, మరి ఇదేంటి, ఇదేంటో తెలుసా, డిఎన్ఏ రిపోర్ట్, నీకు మీ నాన్నకు కలిపి చేయించిన డిఎన్ఏ రిపోర్టు. మరి డిఎన్ఏ రిపోర్ట్లో మీ ఇద్దరు తండ్రి కూతుళ్ళని ఎలా వచ్చింది, నువ్వు ముకుందవు కాకపోతే అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి నాన్న ఏంటి నువ్వనేది అని చెప్పనగానే, నాకు భోజనం వడ్డించినప్పుడే అనుమానం కలిగిందమ్మా. అన్ని విషయాలు చెప్తుంది కానీ నా గురించి ఎందుకు తన ఫ్రెండ్స్కు చెప్తుంది? నేనంటే ఇష్టం లేనిది. అలా అనుకుంటే రాత్రికి మందు కూడా ముకుంద ఎలా అయితే కల్పించిందో అలానే కలిపింది. నాకు అప్పుడు అనుమానం బలపడింది. అందుకనే తన వెంట్రుకలు శ్రీనివాస్ వెంట్రుకలు ఇద్దరి కలిసి ఇచ్చి DNA test చేయిస్తే అసలు విషయం బయటపడింది. ఇప్పుడు నేను ముకుందని ఇంట్లోంచి బయటకు పంపడం కోసమే ఈ ఆస్తి నా పేరును కావాలని అడిగాను, అంతే తప్ప ఆస్తి మీద ఇష్టంతో కాదు. ఇదిగో ఆస్తి అని చెప్పి భవానీ చేతిలో పెట్టి ముకుందనైతే మెడపట్టి బయటకి గెంటేస్తాడు. నీ స్థానం అది. ఇన్ని రోజులు నువ్వు ఎలాంటి దానివో తెలియక నేను కృష్ణ మురారీలను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. వాళ్ళ మీద చాలా కోపం పెంచుకున్నాను. అసలు దొంగవు నువ్వన్న విషయం నాకు ఇప్పుడు అర్థమైందంటూ ఇంకా ముకుంద మొహం మీదే తలుపులైతే వేసేస్తాడు ఆదర్శ్. మరి ఇప్పుడు ముకుంద ఏం చేస్తుంది? నెక్స్ట్ ఏం ప్లాన్ చేస్తుంది? మురారిని దక్కించుకోవడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.